నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. పదేళ్ల పాటు తెలంగాణను పాలించినటువంటి మహానేత ప్రస్తుతం ఫామ్ హౌస్ కి పరిమితమయ్యారు, అజ్ఞాతవాసిగా మిగిలిపోతున్నారు. సో ఇప్పుడు అజ్ఞాతవాసి అజ్ఞాతం వీడేది ఎప్పుడు? ఎందుకు ఆయన అజ్ఞాతం వీడట్లేదు? మరోవైపు ఎన్నికలకు కూడా దూరంగా ఉంటున్నట్టుగా సంకేతాలు BRS పార్టీ నుంచి వస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో కేటీఆర్ ఇప్పటికే ఎలివేట్ అవుతున్నటువంటి నేపథ్యం చూస్తుంటే ఇక ఆయన ఆల్మోస్ట్ ఆల్ రాజకీయ సన్యాసం ఏమైనా తీసుకునే అవకాశాలు ఉన్నాయా? లేదంటే కొంత BRS పార్టీలో క్యాడర్లో చర్చ ఏంటంటే ఉగాదికి KCR తెర మీదకి వస్తాడు, ఖచ్చితంగా రేవంత్ రెడ్డికి కొంత సమయం ఇవ్వాలి అనే ఒక ఆలోచనతో KCR ఉన్నట్టుగా కూడా కొంత చర్చ జరుగుతుంది. సో ఈ నేపథ్యంలో అజ్ఞాతవాసి అజ్ఞాతం ఎప్పుడు వీడే అవకాశాలు ఉన్నాయనేది మీరు కూడా మీ అభిప్రాయం కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మనం ఇదే అంశానికి సంబంధించి మాట్లాడదాం. మనతో పాటు తెలంగాణ ఓటర్ జాయిన్ అవుతున్నారు. నమస్తే మేడం.
నమస్కారం అండి.
మేడం, KCR అంటే ఆయన స్పీచ్ కానీ లేకుంటే ప్రెస్ మీట్లకు కానీ చాలా మంది ఈగర్గా వెయిట్ చేసినటువంటి సందర్భాలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది తెలుగు తెలంగాణనే కాదు తెలుగు రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా వెయిట్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఏం మాట్లాడతారో అన్న ఒక క్యూరియస్నెస్ ఉండేది. కానీ ఇవాళ ఆయన ఎన్నికల్లో ఓటమి తర్వాత ఓన్లీ farm house కే పరిమితం అవటం, మరోవైపు ఆయన అజ్ఞాతంలో గడుపుతున్నట్టుగా బయటికి రాకపోవటం, కానీ రేవంత్ రెడ్డికి మేము సరిపోతామంటూ కూడా కేటీఆర్ హరీష్ రావులు చెప్పటం ఎట్లా చూడాలి? ఎందుకు ఆయన farm house వీడట్లేదు, ఎందుకు అజ్ఞాతం వీడట్లేదు అంటే ఏం చెప్తారు?
అజ్ఞాతంలో ఉన్నారా, అజ్ఞాతంలోకి వెళ్ళిపోతున్నారా మీ ఉద్దేశం ప్రకారం
అజ్ఞాతంలో కావాలనే ఉంటుందని వ్యూహాత్మక మౌనంగా నేను అనుకుంటున్నాను
అని మీరు అనుకుంటున్నారు. మరి మనం నిన్న నల్గొండలో జరిగింది, రైతులకు సపోర్ట్గా ర్యాలీ చేశారు K T R. And if you see K T R, he's representing himself as next C M. ర్యాలీలో అరుస్తున్నారు K T R C M, K T R C M, K T R C M అని. మనం అప్పుడు అనుకోవాలా KCR గారు కేటీఆర్ని he's pushing up as a charismatic leader or next C M candidate కింద అని కూడా మనం అనుకోవచ్చు. అండ్ he stepping aside అని కూడా అనుకోవచ్చు మనం. ఎందుకంటే ఫ్యామిలీలో ఇప్పుడు మనకి he has so many targets to face. ఇప్పుడు ఆ లెక్క వస్తే కవిత ఉన్నారు, హరీష్ రావు ఉన్నారు, మళ్ళీ మేనల్డో ఎవరో సంతోష్ ఉన్నారు, దాని తర్వాత రామారావు ఉన్నారు. సో ఈ ఇంతమందిలో రామారావు ఒకళ్ళే పుష్ చేస్తున్నారు. He's coming and showing himself as a party face కింద అవనండి, అపోజిషన్ ని క్వశ్చన్ చేయటం అవనండి, ర్యాలీస్ తీయటం అవనండి, ప్రతి ఒక్క దానికి he's coming and answering. So crowd కూడా అక్కడ కరెక్ట్ గా వాళ్ళు మేనేజ్ చేసిన క్రౌడా లేకపోతే ఎగ్జిస్టింగ్ నిజంగా క్రౌడ్ నుంచి వస్తుంది అనేది మనం చెప్పలేము.
అది కూడా నల్గొండ లాంటి Congress గడ్డ మీద.
నల్గొండ యా అక్కడ K T R is the next C M అని చెప్పి అరుస్తున్నారు. So that means is he completely gone?
ఇది ఒక ఫస్ట్ క్వశ్చన్ మనకి అరైజ్ అవుతుంది, to give scope to the son to come అని. నెక్స్ట్ ఇప్పుడు మనం చూస్తే కేటీఆర్ లాంటి ఒక మినిస్టర్ పదవి చేసిన ఒక వ్యక్తి ర్యాలీ తీయాలంటేనే ఒక కొన్ని లక్షలు అవుతాయి అనుకోండి. అదే KCR లాంటి వాళ్ళు ముందుకొచ్చి మళ్ళీ జన సమీకరణ చేసి ర్యాలీలు తీయాలంటే ఎన్ని కోట్లు అవుతాయి?
కోట్లు.
కోట్లు భరించే ఖజానా ఇప్పుడు కల్వకుంట్ల ఫ్యామిలీ ఆలోచిస్తున్నారని చాలా మంది కూడా అనుకుంటున్నారు. This might be another reason why he's not coming out. ఇది ఫండ్ డెంట్ పడుతుంది వాళ్ళ ఖజానాకి అని ఒకటి కూడా. అండ్ ఈ మూమెంట్ లో ర్యాలీలు తీసినా ఉపయోగం ఉండుండకపోవచ్చు, చాలా సమయం ఉంది ఇంకా.
ఎందుకంటే ఎన్నికలు ఇంకా సమయం ఉంది కాబట్టి
దీని గురించి కూడా ఖజానా ఖాళీ చేయకుండా లోపల ఉన్నారు అనుకోవచ్చు. మూడోది, ఒకవేళ వచ్చి Congress ని ప్రశ్నిస్తే, ఇప్పుడున్న స్టాండింగ్ Cm Revanth Reddy గారిని ప్రశ్నిస్తే ఈయన పైన కేసులు దాడేమైనా ఉమ్ము ముమ్మరత్వం అవుతుందేమో, ఒకేసారి జరుగుతుందేమో అని ఒక భయం కూడా ఉంటుంది.
మూకుమ్మడిగా జరుగుతుందేమో.
ఎందుకంటే ఆల్రెడీ కవిత గారు has faced the liquor scam, so allegations అయితే ఉన్నాయి, and she has been in Tihar jail for six months. Now ఈ ఫార్ములా ఈ రేస్ కేసులో రామారావు గారు is also facing the trials and he's going and coming. ఆరోపణలు అయితే వచ్చేసినాయి. Now they are every time we see the news we will see whether he's getting arrested or he's coming out. ఇది ఒక సస్పెన్స్ నెలకొని ఉంది. ఇదంతా కాకుండా Kaleshwaram has become a big mess. ఈ మెస్ లో చూస్తుంటే హరీష్ రావు మళ్ళీ దాంట్లో ఇన్వాల్వ్ అవుతారు, దాంట్లో ఈయనకు ఆన్సర్ చేయాల్సి వస్తుంది, because he himself was the chief engineer కంటే great person behind Kaleshwaram is pet project అని చెప్పుకుంటారు కాబట్టి. అది కాకుండా if you look at it, మళ్ళీ ఫోన్ ట్యాపింగ్ ప్రభాకర్ రావు తిరిగి వస్తున్నారు, దానిపైన క్వశ్చన్స్ ఫేస్ చేయాల్సి వస్తుందేమో. ఇవన్నీ వెళ్ళి ఇప్పుడు కాదు కాదు ఇప్పుడున్న ప్రభుత్వాన్ని కనుక క్వశ్చన్ చేస్తే ఇవన్నిటి మీద ఉద్రిక్తత పెరిగిపోతుందేమో వీళ్ళ మీద అని చెప్పి ఒక భయం కూడా ఉండొచ్చు.
కానీ ఇప్పుడు ఇప్పుడు ఈ కాదు.
ఇదంతా కాకుండా రేవంత్ రెడ్డి గారు నాకు సమూచి కాదని కూడా అనుకోవచ్చు, నేను on the floor of the house face చేయడానికి. బట్ ఇక్కడ ఒక విషయం అందరం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒకప్పుడు రేవంత్ రెడ్డి గారు వేరు, right now he's a standing C M. You're an ex C M, you were a C M, accepted. But Revanth Reddy is also the C M of Telangana state now. సమవుచీలేం ఇద్దరు, ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ కానే కాదు. బట్ అస్సలు పవర్లోకి రాలేరు అనుకున్న రేవంత్ రెడ్డి లాంటి వారు పవర్లోకి వచ్చి ఈయన తవ్వ తవ్వి తీస్తుంటే ఇలాంటి వాళ్ళని ఆన్సర్ చేయడం చిన్నతనం అని చెప్పి రావట్లేదా? ఇవన్నీ చాలా ఇష్యూస్ ఉన్నాయండి దీంట్లో.
ఇందాక మీరు కేసుల గురించి ప్రస్తావించారు.
రైట్,
సో ఇప్పుడు ఆయన కేసులు అజ్ఞాతంలో ఉన్న కేసులు ఎదుర్కోవాల్సిందే, విచారణ ఎదుర్కోవాల్సిందే, వాళ్ళ వీడినే ఎదుర్కోవాల్సిందే. దాంట్లో పెద్దగా తేడా ఏమి ఉండదు కదా.
అంటే మనం ఒకటి కూడా అబ్జర్వ్ చేయాలి, ఇది నిజం కాదు కానీ జనాల్లో ఎక్కువగా చర్చించుకోబడ్డ విషయం కాబట్టి నేను ప్రస్తావిస్తున్నాను. రేవంత్ రెడ్డి గారి డాటర్ ఎంగేజ్మెంట్ అప్పుడు KCR ఫ్యామిలీ హెరాస్ చేశారు పర్సనల్ గా, కొన్ని గంటల వరకు విడిదిచ్చి. So as soon as Revanth Reddy comes into the power he will take the revenge అని చాలా మంది అనుకున్నారు. If this is the fact and what is ongoing notion నిజమే అయితే కనుక, if K C R comes and questions Revanth Reddy and existing government policies, దాని మీద కేసులు ఏమన్నా ముద్ర ఉధృతంగా చేసి, ఇంతకాలం KCR గారి ఆరోగ్యం బాగాలేదనో లేకపోతే ఆయన కొంచెం ఏ ఏ పరిస్థితుల్లో ఉన్నారనో, నిన్న ఎస్పెషల్లీ వాళ్ళ సిస్టర్ చనిపోయినప్పుడు ఆయన బయటకు వచ్చినప్పుడు ఆయన వీక్ గా ఉన్నారని చాలా మంది చూశారు, అబ్జర్వ్ చేశారు. But he's fine. So the main reason would be something like ఇప్పుడు he's unable to face Mister Revanth Reddy is
అంటే ఈయన అంతేనా రీజన్స్? ఇంకేమన్నా ఎన్నికల ముందు ఈయన నేను ఓడిపోతే రెస్ట్ తీసుకుంటా అని చెప్పి అందుకని వాళ్ళు రెస్ట్ తీసుకుంటున్నానని అనుకోవాలా?
I don't think so. అసలు his responsibility as a opposition leader, leader of opposition L O P, he he is the person who should come and question.
Hmm.
If he is not coming and questioning, it is going to be a very weak party. B R S అనేది చాలా చాలా వీక్ అయిపోతూ ఉంటుంది ఈయన రానంత కాలం. ఎందుకంటే BRS చాలా అగ్రశ్రేణి నేతలు ఉన్నారు, సీనియర్ లీడర్స్ ఉన్నారు. సీనియర్ లీడర్స్ అందరూ కూడా ఫోర్సబుల్ గా ఇప్పుడు కేటీ రామారావుని she CM candidate కింద ఒప్పుకోవాల్సి వస్తుంది ఈయన రాకపోతే. అది పార్టీకి చీలికానికి ఎంత కారణం అవ్వచ్చు? ఏమండి, ఇప్పుడు ఏంటంటే KCR గారిని ఒప్పుకోవటం సబబు, he's a founder of the party. కానీ కేటీఆర్ హ్యాస్ ఈ ఎమర్జ్డ్. మొదటిసారి ఎలక్షన్ జరిగినప్పుడే ఇమ్మీడియట్ గా మినిస్టర్ పోర్ట్ఫోలియో తీసుకున్న మనిషి ఆయన.
Hmm.
So he is not someone who has trained himself or worked for the welfare of people. But when it comes to K C R, ఎన్నో ఎలక్షన్స్ ఫేస్ చేశారు దాని ముందు, before formation of Telangana. So ఆటుపోట్లు తెలిసిన వ్యక్తి, ఆ ఆటుపోట్లు తెలిసిన వ్యక్తి కింద పనిచేయడానికి ఒప్పుకుంటారు కానీ కేటీఆర్ కింద పనిచేయడానికి ఒప్పుకుంటారా? అండ్ ఈయన కనుక రాకపోతే KCR గారు, will the oppose will the present government, Revanth Reddy, give value to K T R? He is one amongst the ex minister అంతే, అండ్ ఒక ఎమ్మెల్యే ఫ్రమ్ సిరిసిల్ల, అంతే వాల్యూ ఇస్తారు. కానీ ఫ్లోర్లో why will they give him value like he gives? In this situation, if he only wants to promote, వాళ్ళ కొడుకునే ప్రమోట్ చేయాలి సీఎం కింద అనుకుంటే, it is high time he resign and conduct re-elections in his constituency and uh, tell his son is the opposition leader.
Hmm. Hmm.
కనీసం స్టాండర్డైజ్డ్ ఒపీనియన్ వస్తుంది జనాలకి. బట్ నాకు ఇంకొక ఆలోచన కూడా వస్తుంది ఏంటంటేనండి, is he waiting for the right time? పాలసీస్లో ఎక్కడైనా ఎర్రర్స్ జరుగుతాయా, లేకపోతే Congress లో ఏమైనా కరప్షన్ ఛార్జెస్ కనపడతాయా? ఆ టైంలో వచ్చి బ్యాంగ్ చేస్తే వీళ్ళ ఇష్యూస్ ఆ ఇష్యూస్ మధ్యలో నలిఫై అవుతుంది పబ్లిక్ ఐలో.
Hmm.
ఇది కూడా ఒక కాన్సెప్ట్ అయి ఉండొచ్చు, the reason why he is not coming out.
So ఇప్పుడు ఓవరాల్ గా చూసుకుంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత KCR భయపడికి భయపడుతూనే కొంత farm house కి పరిమితమయ్యాడు అనుకోవాలా?
Very logical question this is. మనం అంత ఒక్క వర్డ్తో తీయలేము. భయం అనేది డెఫినెట్గా ఉంది. Because మీరు ఆలోచించండి, కూతురు పైన కేసు పెండింగ్ ఉంది అండ్ కొడుకు పైన కేసెస్ బిల్డప్ అవుతున్నాయి, ఈడీ అండ్ ఏసీబీ రెండు వెళ్తున్నాయి.
అవును.
అండ్ ఇదంతా కాకుండా కాళేశ్వరం నుంచి లెక్కలు తీస్తున్నాం అని చెప్పి మొన్నే అనౌన్స్ చేశారు. ఇదంతా కాకుండా ప్రభాకర్ రావు వస్తే phone tapping, outer ring road scams, ఇవన్నీ ఒకదాని మీద ఒకటి అలిగేషన్స్ అవనివ్వండి, ఆరోపణ, whatever is happening, B R S party అయితే ఫేస్ చేస్తుంది ఇవన్నీ.
అలిగేషన్స్ వస్తే ఖచ్చితంగా ప్రూవ్ చేసుకోవాలి.
ప్రూవ్ చేయాలి and the law will take its own course. ఒకవేళ లా టేకింగ్ ఇట్స్ ఓన్ కోర్స్లో కనుక పొరపాటున KCR గారు కనుక అరెస్ట్ అయితే, ఈయన ఇలా అజ్ఞాతంలోనే ఉంటే, కూతురికి ఎలా డిఫెండ్ చేయడానికి ముందుకు రాలేదు ఆయన. He didn't express a word. తర్వాత కూడా ఆయన ప్రెస్ మీట్ ఫేస్ చేశారు, but he never spoke about his daughter.
అవును.
మీరు అది చూడాలి. Nor there was a statement, ఒక్క స్టేట్మెంట్ కూడా విడుదల చేయలేదు తెలంగాణ ప్రజలకైనా దానిపైన స్పందిస్తూ.
కానీ ఒక్కనొక ఒక స్టూడియోలో మాత్రం మాట్లాడతా కడిగిన ముత్యాల్లో బయటకు వస్తుంది అన్నాడు.
వస్తుంది అది ఆపేక్షించటం, తర్వాత మనం కోరుకోవటం. రాకపోతే ఇప్పుడు కేటీ రామారావును ఒకవేళ they take into custody and if Ramarao is undergoing any kind of charge sheet file చేసేదాకా కస్టడీలో పెట్టారే అనుకోండి,
అప్పుడు కూడా ఈయన రాకపోతే పరిస్థితి ఏంటి, BRS పరిస్థితి?
పార్టీ మునిగిపోతుంది. ఇప్పుడు సూడోగా అన్న క్రియేట్ అయిన KTR is the next C M అన్న స్లోగన్స్ చచ్చిపోతాయి. ఆ సిచ్యువేషన్లో కూడా KCR బయటకు రాకపోతే Congress కి ఇక్కడ ప్రతిపక్షం అనేది బీజేపీయే ఎమర్జ్ అవుతుంది అప్పుడు.
కానీ ఆ కేటీఆర్ కూడా జైలుకి వెళ్తే నేను ఖచ్చితంగా జిమ్ చేస్తా, వర్కౌట్ చేస్తా, ఖచ్చితంగా ఇదివరకు జైలుకి వెళ్ళిన వాళ్ళందరూ కూడా సీఎం అయ్యారు కాబట్టి నేను సీఎం అవుతా. ఆయన ఆల్రెడీ సీఎం క్యాండిడేట్ కింద ఎక్స్పోజ్ అవుతున్నాడు కదా BRS లో.
నాకు ఒక విషయం అర్థం కావట్లేదు. This is very silly on his stature to say this. జైలుకి వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యారు, మళ్ళీ వెళ్ళి పదకొండు స్థానాల్లో కూర్చున్నారు. ఏం విలువ ఉంది? మీరు ఆల్రెడీ పదేళ్ళు వేలేశారు, కానీ ఇప్పుడు మీరు జైలుకి వెళ్తే దానివల్ల సీఎం అవరు. జైలుకి వెళ్ళి వచ్చి ఫస్ట్ టైం సింపతి మీద సీఎం అయిన వాళ్ళని చూసాం, కానీ పవర్ని ఎంజాయ్ చేసేసి క్రైమ్స్ చేసి దానిపైన జైలుకి వెళ్ళి మళ్ళీ వచ్చి సీఎం అయిన వాళ్ళని రికార్డ్స్ నేను ఎక్కడ చూడలా.
Chandrababu గారు ఉన్నారు కదా,
Chandrababu నాయుడు గారు క్రైమ్ చేయలేదే, there was no document to be submitted in the court అని కూడా అన్నారు. ప్రాపర్ ఎలిగేషన్, ఒక్క నిమిషం అండి, this is also fact we should discuss.
ఎలిగేషన్స్ వచ్చినాయి.
C B N విషయంలోకి వచ్చేటప్పటికి కోర్టుకి సబ్మిట్ చేయడానికి డాక్యుమెంట్స్ లేవు వాళ్ళకి ఆ రోజు, and they don't have proper filing of it, files were missing. ఇదంతా కాకుండా అరెస్ట్ చేయడానికి వచ్చినప్పుడు ఎఫ్ఐఆర్ లేదు. It was an abrupt lifting అంటారు దాన్ని. అబ్రప్ట్ లిఫ్టింగ్ జరిగింది, స్టేట్లో సింపతి వచ్చింది. బట్ ఇక్కడ if you are talking about this family, no one has got sympathy. అక్కడ ఫీమేల్ అయినా కూడా ఆవిడ పట్ల సింపతి రాలేదు. ఇక్కడ being a male definitely sympathy factor తక్కువ ఉంటుంది. అండ్ తెలంగాణలో ఆ మాత్రం రావట్లేదండి వాళ్ళు అనుకున్నంత సింపతి ఫ్యాక్టర్. ఎందుకంటే ఇదేం రాష్ట్ర ప్రయోజనం కోసం జరిగిన విషయం కాదు. మీరు ఆలోచించండి, ఇదేమి ఇప్పుడు కాళేశ్వరం ఒక కరెక్ట్ ప్రాజెక్ట్ అని చెప్పి అంటున్నారు, అది ప్రూవ్ అయితే it is very hard situation for K C R to face this. కానీ ఒకవేళ KCR బొంబాడే చేయాలనుకోండి, ప్రెస్ ముందుకే రావాలనుకోండి, ఉగాది అవనండి, ఇంకొక రెండు ఉగాదులు అవనండి, ఆయన రావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ రోజు దాకా కడిగిన ముత్యంలాగా ఎలా ఉందో ఆ సిచ్యువేషన్లో ఉంటే ఈయన పర్మనెంట్గా అజ్ఞాతంలోకి వెళ్ళిపోతారు. క్వశ్చన్ చేయడానికి స్కోప్ లేదు కాబట్టి.
అంటే ఇక్కడ ఆయనకి బయటకు వచ్చి క్వశ్చన్ చేయడానికి ఇష్యూస్ సరిపోవట్లేదు అనుకుంటున్నారా, లేకుంటే ప్రజా సమస్యలు ఆయన పట్టవా?
ప్రజా సమస్యలు ఏమున్నాయండి ఇక్కడ? వాళ్ళు తీర్చలేని హామీలన్నీ Congress ప్రభుత్వం మేము తీరుస్తాము, లోటు బడ్జెట్లో ఉంది కాబట్టి రాష్ట్రం ఈరోజు కొంత వ్యవధి పడుతుంది తీర్చడానికి, ఐదు నెలలు అనుకుంది ఆరు నెలలు పడుతుంది, ఏడు నెలలు అనుకుంది సంవత్సరం పడుతుంది అని చెప్పి టైం తీసుకుని నెరవేరుస్తున్నారు. కానీ నెరవేర్చము అని చెప్పట్లేదు కదా, చేయకుండా కూడా ఉండట్లేదు.
చేయకుండా కూడా ఉండట్లేదు.
ఇప్పుడు యాభై శాతం మందికి వేస్తే ఇంకో యాభై శాతం మందికి వేస్తున్నారు కదా, డబ్బులు ఉంటేనే కదా. లోటు బడ్జెట్లోకి తీసుకెళ్ళిన ప్రభుత్వం వీళ్ళు, వీళ్ళకి తెలియని సమస్యలు ఏమైనా ఉంటాయా ప్రభుత్వంలో? ఎక్కడెక్కడ లోక మనకి తప్పుదోవలు ఎతకచ్చు అనేది ఇంత ఎక్స్పీరియన్స్డ్ పర్సన్కే దొరకట్లేదు ఈ గవర్నమెంట్లో తప్పులు. Is not able to come and address people. Opposition లీడర్కున్న need and necessity fulfil చేయట్లేదు BRS పార్టీ ఇక్కడ. ఎందుకంటే అపోజిషన్ స్ట్రాంగ్ ఉంటేనే the state will function very well. Congress is doing good, but Congress also needs an opposition.
Yes.
The state needs an opposition and the opposition needs a leader.
కానీ ఇప్పుడు ఇప్పుడు KCR లేకుండా BRS పార్టీ అపోజిషన్ పార్టీ కింద కూడా కన్సిడర్ చేయట్లేదా?
ఎవరిని I I really I find it funny. ఇప్పుడు ex minister is only a minister అండి, ఎంత తనయుడు అయినా కూడా he is only an M L A from Sircilla. Next time if you lose there, you're not even that. Who is the floor opposition leader? Mister K C R. K C R గారు రానప్పుడు అట్లా అనేసుకోండి నన్ను అని చెప్పి అనుకోవడం ఎలా? మూకముడిగా మనం అనిపించుకోవడం వేరు, మనం లీడర్ అని చెప్పి, కానీ రాజ్యాంగంలో లీడర్గా ఉండటం వేరు, మనకు అనుమతించడం. As and according to the floor of assembly house, he is opposition leader. If opposition leader is not coming, he is actually ఏమవుతుందంటే it is an insult to the public of Telangana. ఈయనకు ఓట్లేసి ముప్పై స్థానాలు ఇప్పించిన BRS పార్టీకి వాళ్ళు వాళ్ళ వాళ్ళ సొంత కారణాల వల్ల వాళ్ళు బయటకు రావట్లేదు కాబట్టి జనాలు ఓట్లు ఎందుకు వేసామని కూడా ఆలోచిస్తారు కదండి. సో టు రెస్పెక్ట్ జన తెలంగాణ ప్రజల్ని రెస్పెక్ట్ చేస్తూ వాళ్ళ ఆలోచనల్ని మర్యాదిస్తూ ఎవరెవరు వాళ్ళకు ఓట్లు వేశారో, ఇది వరకు వేసి ఇప్పుడు వేయకుండా ఎవరున్నారో వాళ్ళ కోసమైనా ఈయన బయటకు వచ్చి మాట్లాడాలి. మాట్లాడకపోతే స్వలాభాల కోసం, దాని తర్వాత కుటుంబ పరిపాలనలో జరిగిన తప్పుల కోసం, వాళ్ళు ఫేస్ చేస్తున్న సినారియో కోసం భయపడి కూర్చుంటే ప్రజానాయకుడు ఎలా అవుతారు? KCR తెలీదా ఎన్ని ఓటములు చూసి ముందుకొచ్చిన వ్యక్తి? ఇలాంటి చిన్న విషయాలకి ఆయన వచ్చి రాక.
కానీ మొన్న రీసెంట్ గా సర్వేస్ చేయించుకున్నారు, BRS పార్టీ పర్ఫార్మెన్స్ ఎట్లా ఉంది ground లెవెల్లో అనేది కూడా కొంత వచ్చింది.
Okay,
ఆ సర్వే రిపోర్ట్స్ పాజిటివ్ గా ఉంటే బయటకు వచ్చి ఉండేవాడని ఏమైనా అనుకోవచ్చా?
it's too early for survey. ఇప్పుడు ఏమవుతుందంటేనండి, ఇదేమైనా పోకమెన్ గేమ్ కాదు మనకి ఇమ్మీడియట్ స్కోర్ తెలుసుకోవడానికి. The government is just one year old. One year old గవర్నమెంట్లో మీరు అప్పుడే మీ సర్వే ఏంటి? ఇప్పుడు హైడ్రా కూల్చివేతల్లో కొంతమందికి డబ్బులు ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి బాధ ఉంటుంది, కానీ సిటీ డెవలప్మెంట్ కోరుకునే వాళ్ళకి బాధ లేదు. It's a mix talk. So మీరు సిటీలో సర్వే చేసేసారనుకోండి కూర్చుని, you will be getting for B R S, alternative కనపడలేదు కాబట్టి. ఇప్పుడు ఏమవుతుందంటే, పోనీ ఓకే సర్వే చేయించాము, దాంట్లో తక్కువే ఉంది, తక్కువ ఉన్న నువ్వు ప్రజల కోసం పోరాడాలి కదా. నువ్వు హైడ్రా తప్పని అంటున్నారు మీరు, అప్పుడైనా మీరు ముందుకొచ్చి పోరాడాలి కదా. రైతు బంధువులు పడట్లేదు, why are you keeping silent? K C R గారు ఇదివరకు ఓడిపోయి ఓడిపోయి గెలిచి ఓడిపోయి రాజకీయాల్లో మునిగి తేలిన వ్యక్తి, డబ్బులు ఏమాత్రం లేని రోజు చూసిన వ్యక్తి, ఆర్థికంగాను పదవి రీత్యా ఎప్పుడూ స్టెబిలిటీ లేకుండా ఈ స్టేజ్కి వచ్చిన వ్యక్తి. ఈ స్టేజ్కి వచ్చిన వ్యక్తి ఈ రోజే సడన్గా మొహం చాటేశారంటే it is only the family drama. వాళ్ళు ఫేస్ చేస్తుంది ఇదివరకు పొలిటికల్ జర్నీ ఒకటే క్వశ్చన్ చేసేవాళ్ళు జనాలు, బట్ ఈ రోజు ఏమైంది, పర్సనలైజ్డ్ కమెంట్స్ మొదలైపోయినాయి. Why did your daughter do this? Why did your son do this? Why did your nephew do this? చాలా క్వశ్చన్స్ వచ్చేస్తున్నాయి. క్రెడెన్షియాలిటీ
సో నెక్స్ట్ క్యాండిడేట్ BRS లో ఎవరు పార్టీని లీడ్ తీసుకునే వాళ్ళు కూడా
ఒకవేళ ఈయన రాకపోతే అండ్ కేటీఆర్ కనుక if he gets arrested or he's into the serious soup, the party is going to get down. I don't think so there is any person.
So ఇప్పుడు Overall గా అజ్ఞాతం వాసికి అజ్ఞాతం వీడేందుకు కొంత సమయం పడుతుంది. కానీ ఇప్పుడు అజ్ఞాతంలో ఉండేందుకైతే భయం కారణం, వాళ్ళ కొడుకుని సీఎం చేయడానికి ఒక రీజన్, పొలిటికల్ రీజన్, మరోవైపు కేసుల భయం, ఇవన్నీ కారణాలుగా చెప్పుకోవచ్చా?
అన్నీ కలగలిపే ఒక భయం. అండ్ Congress ప్రభుత్వం కనుక తప్పు ఏమైనా చేస్తే ఈ వ్యక్తి బయటకు వస్తారు.
అప్పటిదాకా వెయిట్ చేయాలి,
ఆ తప్పు కూడా రేవంత్ రెడ్డి గారే చేయాలి, వెయిట్ చేయాలి ఇన్ని బయట చూడడానికి.
అప్పటిదాకా మనం వెయిట్ చేయాలి.
ఆ తప్పు జరుగుతుందో లేదో we will leave it to the public. And as till one
So ఆ తప్పు జరగకపోతే ఈయన రాడా బయటికి ఇంకా
పార్టీ ఉండదేమో, we never know. Because ఒక పార్టీ, ఒక రాష్ట్రం కూలిపోయింది, బిల్డప్ అయింది ఒక పర్సన్ మీద, రాష్ట్రం ఆవిర్భవించింది ఈయన ఈయన ఈయనతోనే అని వాళ్ళ పార్టీ వాళ్ళు చెప్పుకుంటారు.
చూద్దాం.
మరి మరి ఈయనే అన్ని లోపల కూర్చుంటే is not even coming out అంటే what is the signal? It is over, the game is over, that's it.
Thank you అండి. So ఇది KCR అజ్ఞాతం వీడకపోతే ఖచ్చితంగా BRS గేమ్ ఓవర్ అంటున్నారు.
Thank you.
సో ఖచ్చితంగా అజ్ఞాత వాసి అజ్ఞాతం వీడే సమయం ఆసనం ఎప్పుడు అయ్యే అవకాశాలు ఉన్నాయి. మీరు కూడా మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.